అసలు మీరు ఎందుకు సాధు అయ్యారు గురువు గారు? అంటే మీరు జాబ్ చేస్తారని నేను విన్నా, అది నిజమేనా?
జాబ్ చేసుకుంటూ వచ్చాము, ప్రశాంతత లేదు. మారాలి, ధర్మాన్ని స్థాపించాలి, ధర్మం మనం చెప్తే ఒక వ్యక్తి వినాలి, మన ఇల్లు మన సంసారం లాగా అందరి సంసారాలు పచ్చగా ఉండాలి అని మనము ఇన్షర్ట్ వేసి టై వేసి షూ వేస్తే వినరు ఎవరు.
ఉమ్.
మొదట మనం సాధు లక్షణాన్ని తీసుకొని ధర్మ కార్యక్రమాలని మనం మన శరీరానికి ఆవపోసన చేస్తేనే అవతల వ్యక్తికి ఈ దేహం నుంచి చెప్తే వినగలుగుతాడు.
ఉమ్.
అదే మనం టక్కు వేసుకొని ఇన్షర్ట్ వేసుకొని ల్యాప్టాప్ పట్టుకొని మాట్లాడితే అమ్మ మనం ధర్మం గురించి మాట్లాడలేం. అందుకేంటంటే నన్ను కదిలించిన సందర్భం ఎక్కువ శాతం కూడా ఏంటంటే శివుడి యొక్క పురాణాలు, భగవంతుడి యొక్క ఆలోచనలు మనల్ని ఎక్కువ శాతంగా చూడండి అమ్మ, వెన్నుపోటను అనేది చేయని వ్యక్తి, నమ్మక ద్రోహం చేయని వ్యక్తి, ఎప్పుడు నువ్వు పూజించినా పూజించకపోయినా నీ ఎంబడి ఉండే ఒకే ఒక వ్యక్తి నీ అంతరాత్మ. ఆ అంతరాత్మనే పరమాత్మ. కాబట్టి ఏంటంటమ్మా దేవుడి విషయాన్ని మనం ధర్మం వైపు నడిపించాలన్న ప్రయత్నం ఈ శరీరానికి ఈ విలువ తీసుకొచ్చిందమ్మ.